ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన రోజంతా మమ్మల్ని దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, చేసే ప్రయాణాల ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి ప్రభా. ఎంతో మంది బిడ్డలు ఈ రోజున ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు ఎవరైతే జరుపుకుంటున్నారో వారందరూ కూడా మీరు దీవించండి ప్రభు, ఆశీర్వదించండి నాయన. ఎంతోమంది బిడ్డలు నూతన వ్యాపారాల కోసం ప్రయాణాల్లో ఉన్నారు ప్రభు, వారిని రక్షించండి ప్రభువా, వారికి సహాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి, వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తీసేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, రైతులను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారు పండించే పంటకు గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బంది, అప్పుల బాధలు ఎంతమంది ఉన్నారు ప్రభా, వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి ఉన్నటువంటి అప్పుల బాధలు తొలగించండి ప్రభా. సొంత గృహాలు లేక ఎంతమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సొంత గృహాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నింటిని కూడా తీసివేయండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి ప్రభువా, వారికి సిగురు దయచేయండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఎంతమంది బిడ్డలు ఉపాధి నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించండి ప్రభువా. అక్కడ చేసే ఉద్యోగాలు మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారి కుటుంబాలు ఇక్కడ మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. రైతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేశాన్ని కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు రాత్రనక పగలనక దేశానికి ఎంతో సేవ చేస్తున్నారు తండ్రి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్ని ఇవ్వండి ప్రభా, శక్తిని బలాన్ని ఇవ్వండి తండ్రి. వారి కుటుంబాలకు రక్షణగా నిలవండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, యవనస్తులను జ్ఞాపకం చేసుకున్న ప్రభువా, తల్లిదండ్రుల మాట వినేలాగా సహాయం చేయండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించండి ప్రభువా. ఎవరైతే బెట్టింగ్ యాప్లు అనేక రకాల వాటికి గురవుతూ ఉన్నారు తండ్రి, యవనస్తులు వాటన్నిటిని కూడా మీరు తీసివేయండి ప్రభువా. వారికి ఉన్నటువంటి సమస్యలు తొలగించండి తండ్రి. భూ వివాదాలలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారి వారందరూ కూడా మీరు సహాయం చేయండి ప్రభువా.
ఆ కోర్టు వివాదాల నుంచి వారిని విముక్తి కలగజేయండి ప్రభువా. వారందరూ కలిసికట్టుగా ఉండి ఎటువంటి సమస్యలు ఉన్నా తీర్చుకునేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఇంకా వివాహాలు జరగక ఎంతమంది బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి. పెళ్లి వయసు వచ్చినా కానీ ఇంకా వివాహాలు జరగక ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి వివాహాలు జరిగేలాగా సాయం చేయండి తండ్రి. గర్భిణీ స్త్రీలు మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, వారికి సుఖమైన ప్రసవం జరిగేలాగా సాయం చేయండి తండ్రి. బాలింతలు మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని ఇవ్వండి తండ్రి. చిన్నపిల్లలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారిని మీ ఆధీనంలో ఉంచుకోండి ప్రభా. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి తండ్రి. ఈ ఉదయకాలంలో ఎంతమంది బిడ్డలు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు తండ్రి. వారు చేసే ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. మేము ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, చేతి వృత్తులు చేసుకుని జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారు ఆర్థికంగా బలోపేతమయ్యేలాగా సాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి తండ్రి. ఇంకా నీ సేవ అందక అనేక రకాల మారుమూల ప్రాంతాల్లో నీ సేవ అందట్లేదు ప్రభు. అక్కడికి సేవకులను పంపి సేవ అందేలాగా సాయం చేయండి తండ్రి. సేవకుల మీద ఎంతో దాడులు జరుగుతూ ఉన్నాయి తండ్రి. ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం తండ్రి. వాటిని మీరు ఖండించండి ప్రభా. ఒక సహోదరి రాజమండ్రి నుంచి ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు తండ్రి. నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారని తెలియజేశారు ప్రభువా. తండ్రి గారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. వారికి ఉన్నటువంటి సమస్యలు తీసివేయండి ప్రభువా. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభువా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేశాన్ని కాపలా కాస్తున్న జవాన్ల మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి, వారు రాత్రనక పగలనక దేశానికి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు తండ్రి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్ ఇవ్వండి ప్రభా. శక్తిని, బలాన్ని ఇవ్వండి తండ్రి. వారి కుటుంబాలకు రక్షణగా నిలవండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, యవనస్తులను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, తల్లిదండ్రుల మాట వినేలాగా సహాయం చేయండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించండి ప్రభా. ఎవరైతే బెట్టింగ్ యాప్లు అనేక రకాల వాటికి గురవుతూ ఉన్నారు తండ్రి, యవనస్తులు వాటన్నిటిని కూడా మీరు తీసివేయండి ప్రభా.